అందరికీ నమస్కారం. ఎంతో ప్రేమతో పెంచుకుంటున్న మందార మొక్క మొగ్గలనేది రాలుస్తుందా? ఏం కేర్ తీసుకోవాలో తెలియట్లేదా? పువ్వులు బాగా పూయాలి, మొగ్గలు ఎక్కువగా రావాలి, పూసిన ప్రతి ఒక్క పువ్వు కూడా మంచి కలర్లో చక్కగా ఉండాలంటే నేను చూపించబోయే ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వండి. వాటితో పాటుగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అవేంటో కూడా వీడియోలో తెలుసుకుందాం. నర్సరీ నుంచి మందార మొక్కను తీసుకొచ్చిన తర్వాత ఎన్ని రోజులు నాటుకోవాలి, పాట్ సైజ్ ఏంటి, మట్టి ఎలా కలుపుకోవాలి, మొక్కను నాటేటప్పుడు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. అలా జాగ్రత్తగా నాటుకుంటేనే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న సైజ్ పాట్లో కూడా ప్రతిరోజు ఆపకుండా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. చాలామంది ఫర్టిలైజర్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తారు, అదొకటే సరిపోదండి. మొక్క తెచ్చిన దగ్గర నుంచి అది కొంచెం పెరిగేంత వరకు మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకసారి అది పెరిగిన తర్వాత మనం ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా చక్కగా తన పని తను చేసుకుంటూ పోతుంది. అంతేకాకుండా మర్చిపోకుండా వాటికి రెగ్యులర్గా పెస్టిసైడ్ని కూడా స్ప్రే చేస్తూ ఉండండి. అది ఏదైనా సరే హోమ్ మేడ్ పెస్టిసైడ్నా లేదంటే నీమ్ వల్ల సరే రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ మందార మొక్కల్ని సైజుని బట్టి మనము మీడియం సైజ్ పాట్ దగ్గర నుంచి కొంచెం బకెట్స్లలో లేదంటే చిన్న సైజ్ టబ్లో కూడా పెంచుకోవచ్చండి. పువ్వులు బాగా పూస్తాయి. కాకపోతే సన్లైట్ అనేది చాలా అవసరం అనమాట. జనరల్గా ఇలా పువ్వులు పూసిన తర్వాత వాడిపోయినవి ఉంటాయి కదా, ఇలా రాలి పడిపోతూ ఉంటాయి. అలా పడిపోతే ఏం ప్రాబ్లం లేదు. కానీ మొగ్గలు రాలిపోతున్నాయి అనుకోండి, తనకి ఏదో ఒక ప్రాబ్లం ఉందని మనం తెలుసుకోవాలి. మట్టికి కొంచెం దూరంగా లీవ్స్ అనేది ఏమీ ఉండకుండా చూసుకోవాలి. గాలి వెలుతురు ఉండేలాగా చూసుకోవాలి. ఎక్కువగా వాటర్ కూడా ఇవ్వకూడదు. ఇప్పుడు ఏంటంటే సడన్గా వర్షాలు పడుతున్నాయి, కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మొక్క కూడా ఒక విధమైన షాక్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. మనము ఇచ్చే వాటర్ కంటే కూడా ఎక్కువగా వాటర్ మొక్కకి దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి ఫంగస్ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మట్టి ఎలా ఉందో చెక్ చేసుకోండి. అంటే కుండీలలో లేదంటే గ్రో బ్యాగ్స్లో లేదంటే టబ్స్లలో నీళ్ళు అనేది ఎక్కువసేపు నిలబడకుండా చూసుకోండి. ఒకసారి వాటికి డ్రైన్ హోల్స్ అనేది చెక్ చేసుకోండి. డ్రైన్ హోల్స్ బ్లాక్ అయితే కూడా నీళ్ళు అనేది ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అలా ఉంటే వేళ్ళు కుళ్ళిపోతాయి, మొక్క కూడా చనిపోతుంది. ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల కూడా ఇలా మొగ్గలు అనేది రాలిపోతూ ఉంటాయి. ఇంకా పెస్ట్ ఏదైనా సరే అటాక్ అయ్యి ఉంటే కూడా మొగ్గలు అనేది రాలిపోతూ ఉంటాయి. ఇలా గుబురుగా ఉంటుంది కదా మొక్క, ఒకసారి మనం జాగ్రత్తగా గమనించుకోండి. ఇక్కడ చూసారు కదా, పెస్ట్ అనేది అటాక్ అయింది. వర్షాకాలం కదా, ఇలాంటివి అనేది కామన్. మనము వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి. ఒకవేళ పెస్ట్ అనేది అటాక్ అయితే మన ఛానల్లో చాలా రకాల హోమ్ మేడ్ పెస్టిసైడ్స్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసి వాటిని ప్రిపేర్ చేసుకొని మొక్క పైన స్ప్రే చేయండి. పెస్ట్ని అంత నిర్లక్ష్యం చేయకూడదండి. ఎంతో హెల్తీగా ఉన్న మొక్క కాస్త ఒక్కసారి పెస్ట్ అటాక్ అయిందంటే మాత్రం మనం చూస్తూ చూస్తుండగానే అది చనిపోయే స్టేజ్ వరకు వెళుతుంది. ఆ తర్వాత ఎంత కంట్రోల్ చేసినా కూడా అవి కంట్రోల్ అవ్వకపోవచ్చు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారా మీకు నేను చెప్తున్నాను.
మనం ఎక్కువగా ఆర్గానిక్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాం కాబట్టి ఇంకా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. పరిస్థితి చేయి దాటినప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్ అయినా లేదంటే పెస్టిసైడ్స్ అయినా వాడుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఒక సింపుల్ అండ్ సూపర్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. అది కూడా ఎగ్షెల్స్ తోటి. మనం జనరల్గా ఆమ్లెట్ అయినా లేదంటే ఎగ్ బుర్జీ అయినా చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకునేటప్పుడు ఎగ్షెల్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని బయటపడేయకుండా నీట్గా వాష్ చేసి చక్కగా ఎండకి ఎండ పెట్టేసి వాటిని పౌడర్ చేసి పెట్టుకోండి. మీరు కావాలంటే మిక్సర్లో వేసి పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే రోట్లో కూడా వేసి పౌడర్ చేసుకోవచ్చు. అయితే డైరెక్ట్గా ఇలా వేయకూడదండి, నీట్గా వాష్ చేయండి. లేదండి మేము వాష్ చేయలేము, మాకు అలా కుదరట్లేదు అనుకుంటే మాత్రం బాగా ఎండకు అనేది ఎండ పెట్టేసేయండి. ఎందుకంటే ఇందులో ఒక్కొక్కసారి ఎగ్ యోక్ అనేది ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అది డైరెక్ట్గా మట్టిలో వేయడం వల్ల ఇంకా రకరకాల ఫంగస్ అనేది లేదంటే పెస్ట్ అనేది లేదంటే పందికొక్కులు అవి ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసి ఎండకి ఎండ పెట్టేస్తే ఇంకా మీరు చక్కగా వాటిని స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. కొంచెం టైం పడుతుందండి, కుదిరితే అలా కూడా చేయండి. ఇందులో చక్కటి కాల్షియం ఉంటుంది కాబట్టి మొక్కల గ్రోత్కి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మొగ్గలు రాలిపోవడం అనేది చాలా అంటే చాలా వరకు తగ్గుతుంది. మరి మేము వెజిటేరియన్స్ అండి, మాకు వేరేది ఏదైనా సరే ఆల్టర్నేటివ్ ఉంటే చెప్పండి అని కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చెప్తాను, కొంచెం ఉపయోగపట్టండి. ఎగ్షెల్స్ డైరెక్ట్గా మాత్రం మొక్కలకి వేయకండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది చూశాను వీటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా అలా వేసేస్తారు, అలా వేయకూడదు. ఓన్లీ ఇలా ఎగ్ బుర్జీ అవి చేసిన మాత్రం వేయండి, బాయిల్డ్ ఎగ్స్ మాత్రం వేయకూడదు. అందులో కాల్షియం అనేది పెద్దగా ఉండదు. మనము ఎగ్స్ ఉడికిస్తాం కదా, ఉడికించేటప్పుడు ఆ వాటర్లో కాల్షియం అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆ వాటర్ని మీరు మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఇలా మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఎగ్ షెల్స్ని వాడుకోండి. ఇలా నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. చక్కగా ఇది ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవద్దు. మొక్క సైజుని బట్టి మనము ఇది ఇవ్వాలన్నమాట. నేనైతే ఈ మొక్కకి ఒక స్పూన్ వరకు ఇస్తున్నాను. ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే నెలకి ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. అయితే ఇది ఒక్కటే ఇస్తే సరిపోదండి, వీటితో పాటుగా మిగతా ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాలన్నమాట. వేస్ట్గా ఎగ్షెల్స్ని బయట పడేసే బదులుగా, కంపోస్ట్ బిన్లో వేసే బదులుగా ఇలా పౌడర్గా చేసి మనం మొక్కలకి ఇచ్చామనుకోండి, చాలా చక్కగా అది వర్కౌట్ అవుతుంది. ఇంకొక విషయం, మనము కంపోస్ట్లో ఎగ్షెల్స్ వేస్తే అవి తొందరగా డీకంపోజ్ అవ్వవు. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా పౌడర్గా చేసి మనం మొక్కలకి ఇస్తే అది తొందరగా మట్టిలో కలిసిపోతుంది, మంచి ఫర్టిలైజర్ కూడా మొక్కలకి అనేది మారుతూ ఉంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు, అవసరమైతే వాటర్ ఇవ్వండి, లేదంటే ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు. ఇలా వాటర్ ఇచ్చానో లేదో సడన్గా వర్షం అనేది స్టార్ట్ అయిపోయిందండి. అందుకే చెప్తున్నాను, వర్షాకాలం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువసేపు మట్టి పైన వాటర్ నిలబడకుండా చూసుకోండి. మీరు కావాలంటే ఫర్టిలైజర్స్ కూడా ఈ టైంలో ఇవ్వచ్చు, కానీ వర్షం పడుతుంది కాబట్టి అవి వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువగా సాలిడ్ ఫర్టిలైజర్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. పెస్ట్ అనేది అటాక్ అవుతుంది కాబట్టి నీమ్ ఆయిల్ని రెగ్యులర్గా స్ప్రే చేయండి.
ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదండి. ఈ టైంలో వర్షం నీళ్ళు అనేది చాలా ఎనర్జీని మొక్కకి ఇస్తుంది కాబట్టి పెస్ట్ని మాత్రం మనం చాలా వరకు కంట్రోల్ చేసుకోవాలి. ఒకవేళ మట్టి సరిగ్గా లేదండి, మొక్క సరిగ్గా ఎదగట్లేదు, వాటర్ ఎక్కువసేపు ఉండిపోతున్నాయి అంటే మాత్రం ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఒక వంతు మట్టి తీసుకోండి, అందులో ఒక వంతు కంపోస్ట్, ఒక వంతు కోకోపీట్, ఒక వంతు ఇసుక. అంటే కోకోపీట్ ఇసుక అనేది కొంచెం కొంచెంగా తీసుకొని అందులో neem cake powder, Epsom salt, seaweed granules, bone meal ఇవన్నీ వేసేసి కలుపుకొని మొక్కను అనేది అందులో నాటండి. నెలకి ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇమ్మని చెప్పాను కదా, అవి ఏంటంటే మొక్క సైజుని బట్టి ఇవి తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఒక మొక్కకు చూపిస్తున్నాను. గుప్పెడంతా కంపోస్ట్ తీసుకోండి, వర్మి కంపోస్ట్ అయినా కౌ మెన్యూర్ అయినా ఏదైనా సరే. ఒక టేబుల్ స్పూన్ వరకు రోజ్ మిక్స్. రోజ్ మిక్స్ ఎలా వాడాలో కూడా వీడియోలోనే ఒకసారి చెక్ చేయండి. బోన్ మీల్ ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. బోన్ మీల్ వాడడం ఇష్టం లేకపోతే వేరేవి కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఒక table spoon neem cake powder అంటే వేపపిండి, ఇది ఫంగస్ అవన్నీ రాకుండా చేస్తుంది. ఒక table spoon mustard cake powder అంటే ఆవ చెక్క పొడి, ఇంట్లో చేసింది కాదండి, గానుగ నుంచి తీసిన తర్వాత ఆవ చెక్క ఉంటుంది కదా, వాటిని ఇలా పౌడర్గా చేసి అమ్ముతారు, అది కూడా తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు సీ బీట్ గ్రాన్యూల్స్, ఇవి మొక్కల ఓవరాల్ గ్రోత్కి చాలా చక్కగా యూజ్ అవుతుంది, ఇది కూడా కంపల్సరీగా తీసుకోండి. చివరిగా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్. ఇదైతే మొక్క పచ్చగా ఉండడానికి అంటే లీవ్స్ బాగా షైనీగా బ్రైట్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ కలుపుకొని నెలకి ఒక్కసారి ఇచ్చి చూడండి, పువ్వులు ఎంత బాగా పూస్తాయో మీ కళ్ళతో మీరే నమ్మరు. వీటితో పాటుగా వారానికి ఒకసారి రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. బనానాతో చేసిన ఫర్టిలైజర్స్ అయినా లేదంటే ఇంకా చాలా రకాల ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదా, బీట్రూట్, ఆనియన్, ఇంకా చాలా అంటే చాలా ఫర్టిలైజర్స్ ఉన్నాయి మన ఛానల్లో, ఒక్కసారి ఓపిక చేసుకొని చూడండి. ఇవన్నీ ఇస్తేనే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. మీకు ఒక విషయం చెప్తాను, మనము చిన్న సైజ్ పాట్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటున్నాము, మనకేమో ఎక్కువగా ఫ్లవర్స్ కావాలి అని అత్యాశతో పాపం వాటిని ఇబ్బంది పెడుతూ ఉంటాం కదా. మరి ఇవన్నీ ఇస్తేనే కదా తను కూడా తిరిగి మనకి ఇచ్చేది. అందుకే చెప్తున్నాను, కొంచెం చక్కటి ఫర్టిలైజర్స్ ఇస్తే అవి చక్కగా తీసుకొని తిరిగి మళ్ళీ చక్కటి ఫ్లవర్స్ అనేది మనకి అందిస్తూ ఉంటుంది. ఎగ్షెల్స్ అయినా లేదంటే బోన్ మీల్ అయినా సరే మీకు వాడడం ఇష్టం లేకపోతే మీరు రాక్ ఫాస్ఫేట్ అయినా, కొంచెం సున్నమైనా, లేదంటే బూడిదైనా, లేదంటే ఎండబెట్టిన మునగాకు పొడి అయినా సరే వాడుకోవచ్చు. ఇంతసేపు వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.